మిత్ర కుటుంబం అంతా కలిసి లక్ష్మి వాళ్ళ సొంత ఊరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత రాత్రిపూట మిత్ర అందరితో ఈ విధంగా అంటూ ఉంటాడు. ఇప్పుడు లక్ష్మి మన అందరికీ అన్నం, ఆవకాయ, పప్పు, నెయ్యి కలిపి ముద్దలు తినిపిస్తుందన్నమాట అని చెప్పి అంటూ ఉంటాడు. అందరూ కూడా ఒక దగ్గర కూర్చొని ఉంటారు. అప్పుడు మిత్ర, మనం ఇప్పుడు కథ వింటూ లక్ష్మి చేతి ముద్దలు తిందామని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. లక్ష్మి వాళ్ళ ప్లీడర్ తాతయ్యతో చిన్నప్పుడు ఈ అక్క చెల్లెళ్ళ జీవితాల్లో జరిగిన మర్చిపోలేని జ్ఞాపకాలు ఏవైనా ఉంటే మాతో పంచుకోండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి వాళ్ళ ప్లీడర్ తాతయ్య చిన్నప్పటి నుండి లక్ష్మి, జాను జీవితంలో ఎటువంటి సంఘటనలు జరిగాయో అవన్నీ కూడా చెబుతూ ఉంటాడు. ఇక అప్పటి వరకు జాను డల్గా ఒక చోట కూర్చొని ఉంటుంది. లక్ష్మి మొహం కూడా చూడకుండా మూతి ముడుచుకొని కూర్చున్న జాను ప్లీడర్ తాతయ్య వాళ్ళ జీవితంలో జరిగిన సంఘటనలు అన్నీ చెప్పిన తర్వాత ఎంతగానో ఎమోషనల్ అవుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ అలా తన చేతిని చాచి లక్ష్మి చేతి ముద్దలు తింటూ ఉంటే అప్పుడు లక్ష్మి జాను తనతో కలిసిపోయినందుకు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మొత్తానికి మిత్ర లక్ష్మిని, జానుని కలిసిపోయేలాగా చేశాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.